నమస్తే మిత్రులారా అందరికీ. మెయిన్గా తెలంగాణ రాష్ట్రంలో ప్రతిరోజు నిరుద్యోగులు ఎక్కడనో ఏడచోటనో ఏడచోటనో ప్రతిరోజు నిరసనలు ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఈ అశోక్ నగర్లో చేస్తూ ఉన్నారు, చిక్కడపల్లి సెంటర్లో చేస్తున్నారు, దిల్సుఖ్ నగర్లో చేస్తున్నారు. ప్రతిరోజు రాత్రి పోయి ఇక వీళ్ళు మొన్నటిదాకా మీటింగ్ పెట్టిన వాళ్ళే బాగా లొల్లి లొల్లి చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. మాకు జాబ్ క్యాలెండర్ ఇవ్వండి, మాకు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వండి, మాకు ఏజ్ బార్ అయిపోతుంది, మాకు ఏజ్ క్రాస్ అయిపోతుంది అని లొల్లి పెడుతూ ఉన్నారు. మొన్న వీళ్ళు చేసిన ధర్నా ఏదైతే ఉందో మనకు ఇందిరా పార్క్ వద్ద ఉన్న ధర్నా మరి సక్సెస్ అయిందా అని అంటే మరి ఏ ఛానల్లో చూసినా కూడా మరి సక్సెస్ అయింది, సక్సెస్ కాలేదని అయితే ఎక్కడైతే నాకు కనిపించలే. అది మనం నేను చాలా దానికోసం చూసిన, ఎక్కడైనా సక్సెస్ అయిందని చెప్తారా, మరి ఏ విధంగా బ్రహ్మాండంగా సక్సెస్ అని చెప్పిందా, లేకపోతే వాళ్ళ డిమాండ్స్ ఏందనేది చూసిన, కానీ ఎక్కడ కూడా కనిపించలే. కానీ వక్తలు అయితే వాళ్ళ స్పీచ్లు దంచి కొట్టినారు. వక్తలలో చాలా మంచి మంచి వక్తలే వచ్చినారు. కానీ దాంట్లో కొంతమంది కాంగ్రెస్ తొత్తులను పట్టుకొచ్చారు. అది ఒక్కటి నచ్చలే నాకు. కాంగ్రెస్ తొత్తులు ఎందుకు పట్టుకొస్తున్నారయ్యా మీరు? మీరు చేసే ఉద్యమం సూపర్, నిజంగా దాన్ని నేను అభినందిస్తున్నా, నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఎందుకంటే నేను ఒక నిరుద్యోగ సోదరుడిగానే నేను ప్రతిరోజు గమనిస్తున్నా. ఈరోజు మీరందరెక్కి రోడ్లెక్కి మేమందరము జాబ్ క్యాలెండర్ కోసం ప్రయత్నిస్తున్నాము, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయి అని మాట్లాడేటోళ్ళందరూ ఒకప్పుడు వీళ్ళంతా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసిన వాళ్ళే. మనం ఏనాడు కాంగ్రెస్ ప్రభుత్వానికి సపోర్ట్ చేయలేదు, అట్లానే కేటీఆర్కు కేసీఆర్కి ఎక్కడ కూడా సపోర్ట్ చేయలేదు. కేవలం నేను రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా మాకు పోస్టులు సరిపోతలేవు, మాకు పోస్టులు సరిపోతలేవు, పోస్టులు తక్కువ ఉన్నాయని అప్పటి కేసీఆర్ ప్రభుత్వం పైన వీళ్ళు రోడ్డుకి ధర్నాలు చేసినారు. Ashok sir Ashok T V online T V వేదిక చేసుకొని మాట్లాడిన ఈ పెద్ద పెద్ద మనుషులు, అప్పుడు చిన్న చిన్న మనుషులు వీళ్ళు చాలా బుడ్డ బుడ్డ మనుషులు, అప్పుడు మాట్లాడడానికి తత్తు తుత్తు అని మాట్లాడేటోళ్ళు. ఇప్పుడు కొద్దిగా నాలుక సాఫ్ అయిపోయింది, మాటలు సాఫ్ అయిపోయినాయి, బరంగానే మాట్లాడుతున్నారు. నేను చూస్తున్నా వాళ్ళ టీవీలలో పోయి వీళ్ళ టీవీలలో పోయి దీన్ని బాగా ప్రమోట్ చేశారు కదా మొన్నటి ధర్నాను. వాళ్ళంతా అప్పుడు మామూలుగా మాట్లాడే వాళ్ళే, కానీ రోజు రోడ్డుకి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పోవడం వల్ల కొద్దిగా మాటలు కూడా నేర్చుకున్నారు. అయితే వీళ్ళందరూ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసుకుంటూ, అంటే రేవంత్ రెడ్డి అప్పటికే ఎలక్షన్స్ వస్తున్నాడు కాబట్టి ఆయన సపోర్ట్ చేసుకుంటూ అప్పుడు బీఆర్ఎస్ను తిట్టుకుంటూ తక్కువ తక్కువ పోస్టులు ఇచ్చినారు, పదేళ్లలో జీవితాలు ఆగలై ఆగమైపోయినాయి, ఆ పోస్టు తక్కువ అని చెప్పేసి మాట్లాడినారు. గ్రూప్ టూలో పోస్టులు పెంచమని మాట్లాడినారు, డిఎస్లో పోస్టులు పెంచమని మాట్లాడినారు అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం పైన. అయితే ఇక్కడ తీరా చూస్తే ప్లేట్ ఫిరాయించుడు అంటారు చూసినావా, గోడ మీద పిల్లిలాగా ఏ టు సైడ్ దునుకాలో తెలియని పరిస్థితులు ఉంటాయి చూసినావా, అట్లయిపోయింది. అయితే ఏమైందంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడాలంటే వీళ్ళు బస్సు యాత్రలు చేసారు, ఊరూట గ్రామ గ్రామాన తిరిగారు, ఓట్లు వేయించారు, అన్నీ చేశారు. ఓకే వెల్ మంచిది. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే వీళ్ళందరూ కూడా కళ్ళు తెరుచుకోబడ్డాయి. రేవంత్ రెడ్డి కూడా చాలా డేంజర్ గాడు, పూర్వ కేసీఆర్ లెక్కనే, అంటే పూర్వం ఉన్న పాలకుడు కేసీఆర్ లెక్కనే ఈయన కూడా ఒక నియంత తయారవుతాడు, ఈయన కూడా చాలా మొండిగా గడుసుగా తయారైపోయిండు. మనం ఎన్ని ధర్నాలు చేసినా ఎన్ని లొల్లులు పెట్టినా కానీ ఒక్క పోస్టు ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వడం లేదు. అరే ఈయన అసలు మనం వాయిస్ అంటే భయపడలేడు. అప్పుడు మనం ఇది టీ టీజీపీఎస్సీ అంటే అప్పుడు టీఎస్పీఎస్సీ ముట్టడికి నాంపల్లి ఫ్లైఓవర్ కిందకి పెద్దగా నైట్ పదకొండు గంటలకు పది గంటలకు ర్యాలీ తీస్తేనే ఎమ్మటెమ్మటే నైట్ నైటే గ్రూప్ టూ పోస్ట్ పోన్ చేసిండు కేసీఆర్. కానీ మనం ఎన్ని ర్యాలీలు చేసినా ఎన్ని ధర్నాలు చేసినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అస్సలు భయపడతలేడిందని వీళ్ళు మదన పడుతున్నారు. అయితే వీళ్ళు చేసిన మిస్టేక్ ఏం తెలుసా? చాలా బ్లండర్ మిస్టేక్. నిజంగా ఏ దానికైనా, ఏ నిరసన కార్యక్రమాలకైనా, ఏ సమ్మెకైనా, దేనికైనా కానీ ఒక నిజాయితీ నిబద్ధత ఉండాలి. మొన్నటిదాకానేమో మీరు ఈ పార్టీలకు అమ్ముడు బిల్లు, ఆ పార్టీలకు అమ్ముడు బిల్లు, మీరు పేరు పేరుడు ఆర్టిస్టు రానేసరికి ప్రతిపక్షాలన్నిటి దూరం పెట్టారు. కొంతమంది అంటే పబ్లిక్ ఇష్యూస్ పైన, పబ్లిక్ సమస్యల పైన మాట్లాడటం పట్టకొచ్చి వేదిక పైన కూర్చోబెట్టిండ్రు. దాంట్లో పెద్ద పెద్ద వాళ్ళనే కూర్చోబెట్టిర్రు, పెద్ద పెద్ద విషయాలపైన మాట్లాడటం పెట్టారు. కానీ కొంతమంది వాళ్ళ పేర్లు తీసుకోకుండా మాట్లాడతాం. పేర్లు తీసుకొని ఎందుకు మాట్లాడానంటే ఇది ప్రజల్లోకి వెళ్ళిపోతుంది వీడియో, వాళ్ళ మనసులో వచ్చుకుంటారు. అయితే వాళ్ళందరూ మొన్నటిదాకా ఈ రేవంత్ రెడ్డికి మాట్లాడి మాట్లాడి రేవంత్ రెడ్డి గెలవాలి, కేసీఆర్ ఫామ్ హౌస్ పరిమితం చేయాలని దంచి కొట్టినారు మీడియా పర్సన్స్. మళ్ళీ ఎందుకు పట్టుకొచ్చిర్రా మీరు? మీకు తెలుసా? మీరు వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళు వాళ్ళ అసలు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, ఆ మీడియా పర్సన్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, వాళ్ళకి ఎక్కడైనా ఎన్ని ఉద్యోగాలు భర్తీ అయినాయి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ హయాంలో, రేవంత్ రెడ్డి హయాంలో అని వాళ్ళకి తెలుసా? అసలు ఏ నోటిఫికేషన్ సిలబస్ ఏందని వాళ్ళకి తెలుసా? ఏ నోటిఫికేషన్ అప్లై చేస్తే ఎంతమంది అప్లై చేస్తున్నారు నిరుద్యోగులు తెలుసా? అసలు తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది నిరుద్యోగులు యాక్టివేట్లో ఉన్నారు, ఇన్యాక్టివేట్లోకి ఎంతమంది వెళ్ళిపోయిన వాళ్ళకి తెలుసా? అది తెలియదు. ఇప్పుడు అశోక్ సార్ ఉన్నారు, మన అశోక్ అంటే వాళ్ళ ఆయన ఒక విద్యావేత్త, ఆయనకు ఛానల్ ఉంది, ఆయన ఒక ఇన్స్టిట్యూషన్ ఉంది, ఆయనకు తెలుసు ఎన్ని నోటిఫికేషన్ పడుతున్నాయి, ఎన్ని నోటిఫికేషన్ పడతలేవు, ఇంకెంత ఖాళీలు ఉన్నాయి, నిరుద్యోగుల బాధ ఏంది అని ఆయనకు అన్ని అన్నీ తెలుసు. ఆయన మాట్లాడినట్టు అర్థం ఉన్నది. అరే మొత్తమే వాడికి విద్యా వ్యవస్థతో టచ్ లేని బట్టకొచ్చి అన్న మాట్లాడతాడు, వెలుగన్న వెలుగన్న మాట్లాడతాడు, వెలుగు మాట్లాడితే వెలుగత్తది, వాడే దొంగ. జనరల్ ఎలక్షన్ టైంలో ఒక్కొక్కడు కొన్ని ఛానల్స్ ఉంటాయి, యూట్యూబ్ ఛానల్స్, పార్టీ ఫండింగ్, ఏ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఫండ్ తీసుకున్నారు వాళ్ళు, తీసుకొని వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఫేవరబుల్గా వీడియోలు చేసినారు. రేవంత్ రెడ్డి గెలవాలని చెప్పేసి వాళ్ళు తహతహలాడి ఉర్రిళ్ళు ఊగినారు. వాళ్ళు ఊగి ఏం జరిగింది, రేవంత్ రెడ్డిని గెలిపించేటట్టు చేసిరు వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు కూడా వాళ్ళ స్ట్రాటజీ మార్చుకున్నారు అనుకుంటున్నారా? రేవంత్ రెడ్డి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తలేరని మీరు వాళ్ళ ఛానల్లో పోయి మాట్లాడితే వాళ్ళ స్ట్రాటజీ మారుతుందా, వాళ్ళ వ్యూహం మారుతుందా? వాళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళ మనసులో వాళ్ళ రక్తంలో ఉంటుంది కాంగ్రెస్ పార్టీ బెటర్గానే చేస్తుంది అని చెప్పేసి. వాళ్ళని బట్టగాచి వేదికలెక్కించి వానికి ఒక మైక్ ఇచ్చి ఎందుకు వానితో మాట్లాడిపించుడు, ఏం తెలుసు అని మాట్లాడ. మళ్ళీ వాడు ఇక్కడ చూస్తే చూడండి, ఆ పర్సను చీమ జావది ప్రాణం పోసుకోదు అన్నట్టు ఇటు రేవంత్ రెడ్డిని విమర్శించేంత ధైర్యం చేయడు, ఇటు సబ్జెక్టును గట్టిగా మాట్లాడే ధైర్యం చేయడు, న్యూట్రల్గా మాట్లాడతాడు. న్యూట్రల్గా మాట్లాడితే ఎవరికి వస్తుంది? ఆ పోరాట యోధుడు అంటే గట్టిగా నిలదీసి మాట్లాడాలి. ఒక సబ్జెక్ట్ ఉన్నదంటే గట్టిగా నిలదీయాలి, గట్టిగా మాట్లాడాలి. లేకపోతే బంద్, ఇంట్లో సపరేట్గా మూలకేసుకొని మంచం వేసుకొని బండు. అంతేగాని నిరుద్యోగులకు అంతమంది వచ్చి నీ దగ్గరకు వచ్చి అన్న ఇట్లా జరిగింది గట్లా జరిగింది అని అంటే నువ్వు వాళ్ళతో చిన్న బయట తీసుకుంటేవి, నీ ఛానల్లో వేసుకుంటేవి, నువ్వేం మాట్లాడినావు?
రేవంత్ రెడ్డి ఖబర్దార్, నేను మీడియా పర్సన్గా మీకు ఈ వీళ్ళకు సపోర్ట్ చేస్తున్నా. నిరుద్యోగులకు ఇచ్చిన హామీ ఎడబోయింది? రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ఇస్తలేవు? ఆ రోజు నువ్వు గద్దెక్కడానికి మేమే కదా, మా ఛానల్సే కదా నేను తీసుకొచ్చింది, సోషల్ మీడియా హైప్లోకి తీసుకొచ్చింది మేమే కదా, నిన్ను నిల్చోబెట్టింది మేమే కదా అని గట్టిగా మాట్లాడి నిరుద్యోగుల పక్షాన గట్టిగా పోరాటం చేయ నువ్వు ఆ పోరగాళ్ళు నలుగురు ఐదుగురు అచ్చుడితోనే వాళ్ళ మాటలేని లట్టుకున్న మళ్ళీ ఆడత్తే సప్పట్లు, ఆడచ్చుడితే ఓ అని కీకలు. ఏం పొడిచిండనే ఓ వన్ పాయింట్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉంటే అయిపోయిందా? ఎంతకంటే ఏముంది ఇక్కడ? మరి వీళ్ళకంటే గొప్ప మొగోడు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కేసీఆర్ నేనే ఫామ్ హౌస్కు పరిమితం చేసిన, కేసీఆర్ మొత్తం నేనే బండ పెట్టిన, కేటీఆర్ బండ పెట్టిన, హరీష్ రావును బండ పెట్టిన, ఏ నీ నా వల్లనే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని చెప్పిండు ఒక ఆయన తీన్మార్ మల్లన్న అని. మరి ఆయన పట్టుకొచ్చుకోపోయారు, ఎందుకంటే మరి ఆయన ఒక పార్టీని పెట్టిండు కదా. ఫస్ట్ ఫస్ట్ ఆయన ఛానల్గా పోయారు కదా జమాలా. మీరు మీరు అందరు కట్టకట్టుకొని ఆయన ఛానల్గా పోయి ఆ పోలీసు వాళ్ళకు ఒక జీవో ఉండే, ఆ జీవో గుదిబండ లెక్క ఉన్నది, ఆ జీవో మీద ఫైట్ చేసినారు, గ్రూప్ టూ పోస్ట్ పెంచాలని పోయిళ్ళు. మళ్ళీ తర్వాత ఆయన రాజకీయంలో ఎమ్మెల్సీ అవ్వడుతూనే ఆయన స్క్రిప్ట్ కొట్టిర్రు, మళ్ళీ ఈయన దంట పడతారు, ఈయన ఆయన దోస్తే, మళ్ళీ నా దోస్తే ఆయన కూడా. కాబట్టి నేను ఏం చెప్తానంటే ఒకటే, ఒక వక్తలను సమాజం పైన సామాజిక స్పృహ ఉన్న వాళ్ళను పట్టకచ్చే ముందు చూడండి, బ్యాక్గ్రౌండ్లో చూడండి. బక్క జడ్సన్ అని ఎందుకు పట్టుకొచ్చి పట్టుకరాలే? బక్క జడ్సన్ నా ముక్కుసూటిగా మాట్లాడే మనిషే కదా, మరి ఆయన ఎందుకు పట్టుకరాలా? మీరు ఒక ప్రోగ్రాం తీసుకుంటున్నప్పుడు మాలాంటి వాళ్ళు అక్కడికి రాకున్నా మేము నిజం చెప్తున్నా, మాలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తారు. మేము రావాలి, రోడ్డు ఎక్కాలి, మేము జిందాబాద్లో కొట్టాలని లేదు ఏడా. కొంతమంది మేధావి వర్గాలు అందరూ కూడా సమాజాన్ని పట్టుకొని కొంతమంది తిరుగుతారు, ఇంకా కొంతమంది ఇన్నర్గా సపోర్ట్ చేస్తారు. ఇంటర్నల్గా వచ్చేటోడు రారు, ఎక్స్టర్నల్గా చేసేటోడు చేస్తారు. కానీ ఇక్కడ మీ మాస్ ఉంటాడు, సపోర్ట్ చేసేటోడు ఉంటాడు, ఎవడి వ్యూహం ప్రతి వ్యూహం వాడికి ఉంటుంది. కానీ నేనేమంటానంటే అచ్చిరాని వాళ్ళతో పట్టుకొని మీలాంటి మూమెంట్స్ చేస్తే రేవంత్ రెడ్డి భయపడు, రేవంత్ రెడ్డి అస్సలే భయపడు. నేను చెప్తానుగా, రేవంత్ రెడ్డికి ఒక విజన్ ఉంది, రేవంత్ రెడ్డికి ఒక ఆలోచన ఉంది. రేవంత్ రెడ్డికి ఇప్పుడు మీరు అంతా ఫేడ్ అవుట్ వాళ్ళని పట్టుకొని తిరుగుతున్నారు, రేవంత్ రెడ్డి తెలియదా? మీరు పట్టుకపోయి స్టేజీలు ఎక్కించి మాట్లాడిపించిన వాళ్ళందరూ గతంలో రేవంత్ రెడ్డికి దోస్తులే. రేవంత్ రెడ్డికి వాళ్ళ బలం బల బలహీనత తెలియదా? ఆయన ఒకటే అనుకుంటాడు, రోడ్డు ఎక్కి పది మంది రోడ్డు ఎక్కి పది మంది లబో దిబ్బో అని మొత్తుకుంటే నాకేంద్రా అబ్బాయి, ఎన్ని రోజులు మొత్తుకుంటాడు వాడు, అలసిపోయేంత వరకు మొత్తుకుంటాడు, సపరేట్గా వాడు పడిపోతాడు, నాకు అవసరమే లేదు అనుకుంటాడు ఆయన. ఇట్లాగానే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు సాధించాలంటే దానికి ఒక కథ ఉంటుంది, దానికి ఒక వ్యవస్థ ఉంటుంది, దానికి ఒక లొల్లి ఉంటుంది, దానికి ఒక స్ట్రైక్ చేయాలనే ఆలోచనలో ఎన్నో స్ట్రాటజీలు ఉంటాయి. అవి ఏమి లేదు ఏమి లేదు, పోయినాం ఒక కాజ్ మీద పోతానమా అనేది లేదు, ఒక మూమెంట్ చేసుకున్నామా పోయినామా ఊరినామా వచ్చినామా అంతే. కానీ నాకు ఒకటి ఏంటంటే దీంట్లో కూడా ఈ స్ట్రైక్ చేసేటోళ్ళు సమ్మె చేసేటోళ్ళు కూడా మంచి పిల్లలు ఉన్నారు, చాలా మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నిజంగా వాళ్ళకు ఒక అకుంఠ దీక్ష ఉంది, ఇట్లా ఫైట్ చేస్తున్నాం ఖచ్చితంగా సాధించుకోవాలి, ఏజ్ బార్లు అయిపోతానే అనేటోళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా అప్రిషియేట్ చేస్తాను.
కానీ మీరు తీసుకొచ్చే ఆ పర్సన్స్ వక్తలు ఉన్నారు చూసినావా, దాంట్లో కొద్దిగా ఎలిమినేట్ చేయండి. వాళ్ళలో కొద్దిగా మంది కాంగ్రెస్ సపోర్ట్ పీపుల్స్ ఉన్నారు, వాళ్ళని మీరు పట్టించుకోకండి, నమ్మకండి. ఎందుకంటే వాళ్ళు కోవట్లు మీ దగ్గర ఉన్న సబ్జెక్ట్ను పట్టుకుపోయి అటు చెప్తారు, అటున్న సబ్జెక్ట్ను మనసులో పెట్టేసుకొని మీ దగ్గర నటించేసి మేము రాంగ్ గైడెన్స్ పట్టించే ప్రయత్నం అయితే జరుగుతుంది. మిత్రులారా, వీడియో సమాజ క్షేమం కోసం, నిరుద్యోగుల క్షేమం కోసమే, అంతే తప్ప వేరే దానికోసం అయితే కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అని అయితే నోటిఫికేషన్స్ ఇస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు. ఏప్రిల్ ఇస్తాడా, మేలు ఇస్తాడా, ఎప్పుడైనా పక్కిస్తాడు. ఎందుకంటే ఆయనకు అవసరం. ఎందుకు అవసరం అనేది మీకు కూడా తెలుసు. ఎందుకు తెలుసా? ఆయన ఓట్లు అవసరం, నిరుద్యోగుల ఓట్లు అవసరము. నలభై ఐదు లక్షలు యాభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. అన్ని ఓట్లు అంటే మామూలు ఓట్ల? తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఉదాహరణకు నూట పంతొమ్మిది నియోజకవర్గాల నూట పంతొమ్మిది ఎవడు గెలవడు. గెలిచేది కేవలం ఎన్ని గెలుతాడయ్యా? అరవై ఐదు నుండి అరవై అరవై మూడు మధ్యలో గెలుతాడు ఎవడైనా, ఏ పార్టీ వాడైనా. అరవై మూడు నియోజకవర్గాలలో లెక్కలేసుకున్న ఒక్క నియోజకవర్గానికి కనీసంలా ఎనభై నుంచి డెబ్బై వేల మంది నిరుద్యోగులు ఉంటారా ఉండరా? మరి ఉత్సాహపడుతుందా పడదా ప్రభుత్వానికి? అమ్మో ఈ డెబ్బై నుంచి ఎనభై వేల ఓట్లు అంటే మామూలు ఓట్లా యువతయి? కాబట్టి ఆయన ఎత్తాడు, అంత సాహసం చేయడు. మీరు ఇప్పుడు ఉర్రినంత మాత్రాన లటుక్కుమని పది నోటిఫికేషన్లు అయ్యాడు, మీరు ఉర్రకపోతే నోటిఫికేషన్లు ఎత్తాడు అనేది కూడా కాదు, ఖచ్చితంగా ఎత్తాడు. బడ్జెట్ సెషన్స్ మార్చి అయిపోగానే మీరు రాసి పెట్టుకోండి మిత్రులారా, ఖచ్చితంగా మే, ఏప్రిల్ లేకపోతే జూన్ ఈ మూడు నెలల పక్కా పడతాయి. వాళ్ళు కూడా ఇంటర్నల్గా చేస్తున్నారట కసరత్తు. కాబట్టి మీరు కూడా ఫైట్ చేసేటోళ్ళు చేయండి, మంచి పద్ధతే చేయండి. కానీ చేసేటప్పుడు కొద్దిగా ఎలిమినేట్ చేసుకోండి, ఎవరినెవరిని పట్టుకపోయి మాట్లాడిపోయాలి, ఎవరినెవరిని పక్కన కూర్చోబెట్టుకోవాలి అనే దాని విషయాల్లో ఎలిమినేట్ చేసుకుంటే మీకు కూడా రేపు రాజకీయ భవిష్యత్తులో స్టూడెంట్ స్థాయి నుండి విద్యార్థి నిరుద్యోగ దశ నుండి మేము కూడా లీడర్లు ఎదగాలనుకున్న వాళ్ళకి మంచి మేలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.